ముప్పై ఐదేళ్ళ క్రితం చదువుకున్న పాఠశాలలోని ఆత్మీయ కలయిక పేరిట అంతా ఓ చోటకి చేరి ఆనాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు ఇందుకు విశాఖ జిల్లా గాజువక్క సమీపం మిన్ని జెడ్పీ హై స్కూల్ వేదిక అయింది పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి పదో తరగతి బ్యాష్ విద్యార్థులు ఈ ఆనందోత్సాహాలతో నిండిపోయింది కలయిక ఎక్కడెక్కడో స్థిరపడ్డవారంతా ఈ వేడుకలో పాల్గొని గత జ్ఞాపకాలను పంచుకున్నారు అప్పటి ఉపాధ్యాయులు జగన్నాథం మాస్టర్ దంపతులతో పాటు హిందీ మాస్టర్ అప్పలరాజు ప్రస్తుతం హెడ్ మాస్టర్ ఆంజనేయులను సత్కరించి జ్ఞాపకాలు అందించారు గురువులకు పాదాభివందనం చేశారు గురు చాటారు గతాన్ని గుర్తు చేసుకోవడం ఓ గౌరవం గురువులను సత్కరించడం ఓ బాధ్యత మిత్రులను కలుసుకోవడం ఓ బరం ఈ రీయూనియన్ లో ఈ మూడింటిని ఒకే వేదికపై చూసిన అదృష్టం తమకు దక్కింది అని పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు కార్యక్రమం విజయవంతం కావడంపై ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ శ్రీనివాసరావును అభినందించారు కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి చుక్కా శ్రీనివాస్ పిలక త్రినాథ్ గుంటూరు అనురాధ జానకి రామయ్య షేక్ అలీ గుజ్జు శ్రీరామరెడ్డి సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు సుమారు ఈ స్కూల్ నుంచి ముప్పై ఐదు అంటే పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి బ్యాచ్ నుంచి మేము టెన్త్ క్లాస్ చదివి వెళ్ళిపోవడం జరిగింది ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు కలవటం అది ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డే అవడం మాకు చాలా గర్వం ఫ్రెండ్షిప్ డే అన్నది మేము అనుకోకుండా చేసుకున్న ప్లాన్ అది మేము ముందు నుంచి రెండు డేట్లు అనుకున్నాం కానీ ఫ్రెండ్షిప్ డే నాడు మూడో తారీఖు అనుకున్నాం ఆగస్ట్ మూడు అది లక్కీగా ఫ్రెండ్షిప్ డే తర్వాత తెలిసింది ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేకి ప్రతి ఒక్కరు నాతోటి మిత్రులు అందరూ కూడా చాలా సహకార సహ సహకారాలు మించారు మేము ఫోన్ చేసిన వెంటనే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా మేమందరూ నీతో పాటు ఉంటాం ముందుకుంటాం నువ్వు తప్పకుండా ఈ కార్యక్రమం ముందు చేయు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ముందుకు సాగు నీ అనకా అని చెప్పినందుకు నా తోటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రూపకర్తలు అయినటువంటి పిలక త్రీనాథు అలాగే సర్వేశ్వరరావు చొక్క శ్రీనివాసరెడ్డి మా సోదరుడు చొక్క శ్రీను నాకు బాగా ఏ సహకారం ఆడేళ్ళందరూ ఇంతమంది ఆడవాళ్ళందరం అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది మేము ఎక్కడ ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు వాళ్ళందరితో ఒకొక్క లింక్కి వెళ్ళి నెంబర్ అడగగానే అది కొంచెం సంకోచించేవారు అంటే పరిస్థితులు అలా ఉన్నాయి అన్నాం అప్పుడు నేను ఏం చేశాను నాకు ఎవరో ఎవరు ఆడలు దొరికితే బాగుంటుంది అనుకున్నప్పుడు గుంటూరు అండదు అని క్లాస్మేట్ అమ్మాయికి మాకు కలవడం జరిగింది మాత్రం నాకు చాలా హెల్ప్ చేసింది ఇంతమంది రావడానికి ప్రధాన కారణం మాత్రం లేడీస్ రావడానికి ఆవిడే అవి ఈ కార్యక్రమానికి వచ్చినట్టుగా మాస్టర్లకి అలాగే సోదరులందరికీ కూడా ప్రభుత్వ మా అపూర్వ కలియక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత కలవడం అనేది ఒక అపూర్వమైన సంఘటన చాలా ఆనందంగా ఉన్నది పాతమిత్రులందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఆ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు అందరు కూడా రావడం కూడా చాలా ఆనందంగా ఉంది ఆ తర్వాత దీనికి ముఖ్యంగా ఒక గ్రూప్ క్రియేట్ చేశాడు ఆనాడు సర్వేశ్వరరావు అనే అబ్బాయి అప్పుడు ఒక ఇరవై మంది ఉండేవారు తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో గుండిపల్లి శ్రీనివాసరావు కొంతమంది లేడీస్ ని కాంటాక్ట్ చేశాడు దాన్ని నేను చుక్క శ్రీనివాసరావుని నాతో పాటు తిలక తినాజ్ రెడ్డి తర్వాత తుక్కా శ్రీనివాసరెడ్డి వాసు నేను అవసరం కలిపి ఎలాగైనా దీన్ని గెట్ టుగెదర్ చేయాలని ఒక ప్లాన్ మీద మొత్తం అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ వరకు ఉద్దేశంతో అందరినీ కేదర్ చేసాం కేదర్ చేసి ఈ రోజు అనుకోకుండా ఫ్రెండ్షిప్ డే కూడా ఫ్రెండ్షిప్ డే కూడా తగిలింది దానికి గెట్ టుగెదర్ కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అలాగే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా ఎక్కడో ఉన్నారు కొంతమంది చాలా దూరంగా ఉన్నారు పార్లర్ అలాగే మా మిత్రుడు ఎస్కే ఆలీ అని షేక్ ఆలీ తన కూడా ఉద్యోగ రీత్యా రాలేకపోయినా తన ఇక్కడ గట్ట మీద చేయాలని ఉద్దేశంతో తన కూడా ముందుకు వచ్చి తన వంతుగా కొంత సహాయం చేశాడు ఇక్కడ వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఇంత ఇంత ఆనంద విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ ఇక్కడికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు ఇప్పటి ప్రధాన ఉపాధ్యాయులు అలాగే మాస్టర్స్ కూడా మాది నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ అండి అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటి ఈ రోజు ఇలా ప్రత్యేకంగా ఇలా కలుసుకోవడం అనేది చాలా అరుదైన సంఘటన అంటే ప్రజెంట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది ఎవరికి కూడా తెలియదు కానీ అప్పటి విద్యార్థులు కొంతమంది గుండుబిల్లి శ్రీని గారు నెక్స్ట్ చుక్కా శ్రీనివాసరావు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక ప్లాన్ చేసి ఈ రోజు ఇటువంటి ప్రోగ్రామ్ ని ఇలాగా జరిపించారండి చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ఇప్పుడు అందరినీ చూసి ఒకసారి అయితే మేము చాలా ఫాస్ట్ కి వెళ్ళిపోయాము ఆ మెమరీస్ అలాగా జస్ట్ మేము కొంచెం రివైజ్ చేసుకుంటున్నాము అప్పటి ఈ ప్రజెంట్ ఇప్పుడు పోల్స్తున్న విద్యా సంస్థలు అప్పుడున్న విద్య చాలా డిఫరెన్స్ అండి ఇప్పుడు జనరేషన్ ఫుల్లీ చేంజ్డ్ అండి ఎందుకంటే కాన్సెప్ట్ ఏంటి కంటెంట్ ఏంటి చాలా మారిపోయింది అప్పటి విద్యా విధానము ఇప్పటి విద్యా విధానము చూస్తే చాలా తేడా ఉంది అప్పటి విషయాలు అయితే మేము చాలా ప్రతి విషయాన్ని సీరియస్ గా తీసుకొని ఇలాగైనా చదవాలి మాలో చాలా పోటీ తప్పు ఉండేదండి అప్పటి విద్యార్థుల్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు అది కనిపించడం లేదు జస్ట్ ఫర్ మార్క్స్ మార్క్స్ వస్తే చాలు అని పేరెంట్స్ ఒక దృక్పథంతో ఉన్నారు వాట్ ఈస్ ద మార్క్స్ వాట్ ఈస్ ద యూజ్ ఆఫ్ ద మార్క్స్ మార్క్స్ ఏం చేసుకుంటాం అండి కావాల్సింది కంటెంట్ పిల్లలకి ప్రతి పేరెంట్ కూడా అది గుర్తించి పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలండి అంతేగాని మార్క్స్ వస్తే చాలు అది మా అబ్బాయి ఇలాగా అలా కింది మార్క్స్ కొట్టాడు ఒక అమ్మాయి రీసెంట్ గా లాస్ట్ ఇయర్ టెన్త్ రిజల్ట్ లో సిక్స్ హండ్రెడ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ అండి అంటే బీయింగ్ ఏ టీచర్ ఆమె టీచర్ గా వర్క్ చేస్తున్నాను నేను ఆ మాట చెప్పకూడదు లాంగ్వేజెస్ లో హండ్రెడ్ హౌ దే గవర్నమెంట్ గేవ్ ద ఫుల్ మార్క్స్ వీ డోంట్ నో దట్ వన్ రియల్ ఇట్స్ ఎ బ్యాడ్ థింగ్ లాంగ్వేజెస్ లో ఎప్పుడు కూడా హండ్రెడ్ కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ అనేది ఇవ్వడం జరగదు కానీ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయండి ఇది చాలా బాధాకరమైన విషయం importance what the what they are learning, the content, what is the accept. We have to think that one and we have to suppose and we have to give more energy to every student. Then only they, they get their achieve, their goals, what not, they'll get everything. So that I appreciate all our seniors, my friends to arrange this beautiful arrangements and everything. Thank you, thank you so much. All of them, like they're giving an inspiration to the younger generation. ౌ టు మెయింటైన్ అ ఫ్రెండ్షిప్ అండ్ ఆన్ దిస్ స్పెషల్ డే దే ఆల్ గ్యాధర్డ్ సిన్స్ మెనీ డేస్ మై డాడ్ హెస్ బిన్ ఎక్సైటెడ్ అబౌట్ దిస్ ఇన్సిడెంట్ అండ్ హీస్ గ్యాదరింగ్ ఆల్ హీస్ ఫ్రెండ్స్ ఆల్ ద టైమ్ హీస్ ఇన్ హోమ్ బట్ హీస్ మైండ్ అండ్ బ్రెయిన్ ఈస్ విత్ హీస్ ఫ్రెండ్స్ అండ్ హీ హాస్ బిన్ డ్రీమింగ్ ఆఫ్ టు మీట్ ఆల్ దీస్ పీపుల్ అండ్ పిల్లగానే అందరూ వచ్చారు థ్యాంక్ యూ అంకిల్ అండ్ మీరు కూడా చాలా హెల్ప్ చేస్తారు అండ్ ఈవెన్ లేడీస్ జెంట్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సో దాని వల్ల మాకేమనిపిస్తుంది అంటే ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళందరిలాగా పిల్లవు గానీ రావాలి లైక్ ఇలా మీట్ అవ్వాలి అకేషన్ ఉండాలి అని అనిపిస్తుంది అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది వీళ్ళు అందరూ మళ్ళీ కలిసి సో ఈ అంతా వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తుంది